Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉన్న ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక్కడ కలకడలో ఈరోజు అయితే ధర కొంచెం స్వల్పంగా పెరిగింది. కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ₹70 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 second quality. ఈ ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹320 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ₹200 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹270 to ₹350 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు, ₹350 కోలార్ టాప్ రేట్. ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.